కోర్టు సుప్రీంకోర్టు చెప్పే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని అనర్హత వేటు వేస్తారా లేకపోతే ఇంకేదైనా తీసుకుంటారా, చర్యలు తీసుకుంటారా, ఏం చేస్తారని చెప్పి స్పీకర్ మీద ఒత్తిడి తెచ్చే ఆయన నిర్ణయం తీసేసుకొని ఆయన నోటీసులు కూడా ఇచ్చే. ఇలా బండ కృష్ణమోహన్ రెడ్డి అని ఉంటాడు గద్వాల ఎమ్మెల్యే. ఆయన పొద్దుగాలనేమో నేను ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పాడు, కాంగ్రెస్లో చేరలేదని చెప్పాడు. మళ్ళీ రాత్రి పోయి మీటింగ్లో ఉన్నాడు. మరి నిన్న జరిగిన మీటింగ్లో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకే ఒక్క ఎమ్మెల్యే లేడు, ఆయన కడియం శ్రీహరి. ఆయన డిసైడ్ అయిపోయి రాజీనామా చేస్తాను, అందుకోసానికే కడియం శ్రీహరి ఒక్కడే పోలేదు, మిగిలిన వాళ్ళంతా కూడా పోయిండ్రు. పోయి ఏం మాట్లాడిర్రు? సార్ మమ్మల్ని బీఆర్ఎస్ వాళ్ళు రాణిస్తలేరు, ఎందుకంటే ఇటు వచ్చేసినాం మేము, మాకు సిగ్గు లేకుండా మళ్ళీ వెనక్కి పోలేము, ఈడు ఉన్నందుకు మీరన్నా మమ్మల్ని కాపాడండి, మీరన్నా మమ్మల్ని నిలబెట్టండి. ఒకవేళ మా పైన ఇట్లాంటి అనర్హత వేటు పడితే భవిష్యత్తు ఏంది, మేము ఒకవేళ రాజీనామా చేయన్నా ముదాలే, లేకపోతే మమ్మల్ని తీసేస్తే తర్వాత మరి మళ్ళీ ఎన్నికలకు పోవాలన్నా, మళ్ళీ మాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందా, మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పి అక్కడ మీటింగ్ పెట్టుకుంటే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు అనేది ఈ పత్రిక ఏం రాసిందో ఒకసారి చూడండి. అనర్హతపై ముందుకెలా స్పీకర్ నోటీసులు అందుకున్న ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ భేటీ, కృష్ణమోహన్ రెడ్డి సహా తొమ్మిది మంది హాజరు. చెప్పినా నేను నిన్న పొద్దుగాల అదే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పొద్దుగాలనే చెప్పిండు, నేను బీఆర్ఎస్లోనే ఉన్నా కాంగ్రెస్లో చేరలేదని. నువ్వు ఎందుకు పోయినావే చెప్పిగా, నువ్వు చేరలేదు కదా, నీకేమక్కరే చెప్పు, వాళ్ళతో పాటు నువ్వు ఎందుకు పోయినావు చెప్పు, ఎట్లా పోతావు చెప్పు, చేరలేదంటావు, ఈ పార్టీలోనే ఉన్నా అంటావు, నేను ఎక్కడన్నా కండువ కప్పుకున్నా చూపెట్టురు అంటావు, ఛాలెంజ్ చేస్తావు, మొన్న చూపిస్తే ఏంటారు మొహం నాలకేస్తావు. ఇప్పుడు మళ్ళీ చక్కగా ఈడ పోయి కూర్చున్నాడు ఇక ఎవరితోని, రేవంత్ రెడ్డితోని. జ్వరం కారణంగా రాలేకపోయినా కడియం శ్రీహరి జ్వరం లేదేం లేదు, ఆయనకి చలి జ్వరం పట్టుకుంది, ఇటు పదవి పోతుంది అటు పరువు పోతుంది. జనరల్గా నాయకుడు ఏం కోరుకుంటాడంటే పదవి పోయినా సరే పరువన్న ఉండాలనుకుంటాడు, పరువు పోతే కనీసం పదవి అన్న రావాలనుకుంటాడు. కులం జడ్డ సుఖం దక్కాలనేది ఉంటుంది కదా సామెత, కొన్ని మూడు సామెతలు ఉంటాయి ఏమనుకోవద్దు, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో వాడుక భాషలు ఉంటాయి కాబట్టి అది మాట్లాడితే వాళ్ళకి అర్థమవుతుంది, జనాలకు ఎక్కువగా రీచ్ అవుతుంది. అందుకే చెప్తా ఉన్నా, కులం జడ్డ సుఖం దక్కాలని ఎవరైతే మోటు సామెతలు వాడతారో అది రాజకీయ నాయకులకి పక్కగా వర్తిస్తుంది. అందుకే ఇవాళ చూడండి కడియం శ్రీహరి ఏమనుకున్నాడంటే అయితే పదవన్న ఉండాలి లేదా పరువన్న ఉండాలి, పరువు వాయ లేదా పదవి వాయ, రెండు వాయ. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు అనర్హత వేటంటే ఆయన జీవితంలో ఇట్లాంటి జరుగుతుందని అసలు ఊహించడు. గతంలో పార్టీ మారిన అట్లా జరగలేదు, ఈసారి వీళ్ళు కాపాడతారు, బీఆర్ఎస్ ఎల్పీ మొత్తం విలీనం అయిపోతుంది కాబట్టి అప్పుడు ఫిరాయింపు చట్టం మా పైన ప్రయోగించరు, పనిచేయదు అని అనుకున్నారు. టూ బై థర్డ్ మెజారిటీ వస్తారు, ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి ఇరవై ఆరు మంది వస్తారు, మా పది మంది కాక ఇంకో పదహారు మంది వస్తారు, అందరిని తెచ్చుకుంటామని ఈ దొంగలు చెప్పే వరకు, లేకపోతే ఏమనాలి, ఈ దొంగలు చెప్పే వరకు నమ్మిరీళ్ళు. రెంటికి జడ్డ రేవడి అంటారు, ఇది ఇంకా మన అస్సలు సామెత, మన సిటీ స్టైల్ సామెత ఇది, రొంటికి జడ్డ రేవడి. కానీ రెంటికి దేనికి మనకి రాకుండా అయిపోయారు వాళ్ళు. ఇప్పుడు ఆయన పదవి పోతుంది, పరువు పోతుంది, ఫస్ట్ టైం డిస్క్వాలిఫికేషన్ జరగబోతా ఉంది ఎమ్మెల్యేల పైన. ఆయన జీవితంలో ఇట్లాంటిది జరుగుతుందని అసలు ఊహించలేదు. ఇది ఒక పెద్ద మచ్చ ఆయనకి. ఇన్నేళ్ల రాజకీయం, ఇన్నేళ్ల మంత్రి, ఇన్నేళ్ల డిప్యూటీ సీఎం అంత ఉత్తదే ఇక, అంత గంగల కలిసి పీకింది, అంత ఉట్టిదే అయిపోయింది. ఇక బిడ్డను ఎంపీగా గెలిపించుకోవడానికి పడ్డటువంటి ఈ తిప్పలకు చివరికి ఏమొచ్చింది ఆయనకంటే ఇది మిగిలింది.
అన్నీ పోయినాయి. అందుకే ఇలా జ్వరం కాదు చలి జ్వరం పట్టుకుంది, ఎందుకు ఇక అనవసరంగా ఇటు ఉండు, అటే ఉండి ఆపుకుందాం, ట్రై చేద్దాం, లేదా ఇక డిస్క్వాలిఫై అయ్యే కంటే మొదలే రాజీనామా చేద్దామని డిసైడ్ అయింది కాబట్టి ముఖ్యమంత్రి దగ్గరికి పోలేడు. అందుకే చూడండి ఇక్కడ ఇగో అనర్హత పిటిషన్ విచారణపై న్యాయ నిపుణులతో సమీక్ష, నియోజకవర్గాల సమస్యలపై ముఖ్యమంత్రి ఆరా, పరిష్కారానికి నిధులు ఇస్తామని ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి హామీ. సమావేశంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి. వీళ్ళు కూర్చొని మాట్లాడింది ఏంది చెప్పాలన్నా, ఇందాక చెప్పిన కదా ఈ నియోజకవర్గాల సమస్యలు, నియోజకవర్గాల అభివృద్ధి. ఆ దొంగలు చెప్పింది కాదు. ఆ దొంగలు ఏమంటారు, నియోజకవర్గ అభివృద్ధి కోసానికే మేము ఈ పార్టీ మారమని దొంగ బర్రె లెక్క ఆ దొర్లకి ఈ దొర్లకి వచ్చారు కదా, వాళ్ళు దొంగేశమే. ఈయన నియోజకవర్గాల అభివృద్ధి అంటే ఈ పది నియోజకవర్గాలే నియోజకవర్గాల అంటే బీఆర్ఎస్ నుంచి వచ్చిన దొంగలే నీకు అసలైన వాళ్ళ. మరి నీ దగ్గర గెలిచిన వాళ్ళు, నీ కోసానికి తిరిగిన వాళ్ళు, నువ్వు చెప్తే ఎన్నికలలో నిలబడి గెలిచిన వాళ్ళు, మరి వాళ్ళకి ఇయ్యవా? మీ ఎమ్మెల్యేలకు రాద్దా? వాళ్ళ సమస్యల పరిష్కారం ఎన్నడు చేస్తావు ఇంకా? అంటే ఇలా బయటకు వెళ్ళి వచ్చినోడు మంచిగా అయినాడు, అసలు కంటే కొసరోడు ఎక్కువనా నీకు? ఇప్పుడు అసలోడు గంగల కలుస్తుండు, మంట కలుస్తుండు, ఇప్పుడు కొసరోడు ఎక్కువైందా అంటే మనకు కాపాడాలన్నట్టు. తీరా ఏమైంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కాపాడుకుందామని ప్రయత్నం చేసి ఒక పది మంది దొంగలను అక్కడికి వెళ్ళి ఇక్కడికి తెచ్చుకుంటే ఇలా నీ పుట్టి మునిగే కాడికి వచ్చింది. వాళ్ళది కాదు మునిగేది, వాళ్ళతో పాటు నీ పుట్టి మునిగితే సిగ్గుపోతుంది. గతంలో ఎప్పుడు జరగలేదు, ఏ పార్టీలో అది జరగలేదు. గతంలో కేసీఆర్ చేసుకున్నప్పుడు టీడీఎల్పీ పూర్తిగా విలీనమైంది, సిఎల్పి పూర్తిగా విలీనమైంది, అందుకోసానికి ఆయన పరువు నిలబడ్డది. లేకపోతే చరిత్రలో అది కూడా ఒక కళంకం ఉంటుండే కేసీఆర్కి. బిడ్డ జైలు కోడే కాదు, పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించడం అనే పేరు కూడా ఉంటుండే కేసీఆర్కి. బట్ ఆగిపోయింది కారణం ఏంటంటే ఎల్పీ మొత్తం లెజిస్లేచర్ పార్టీ మొత్తం విలీనం అవడం వల్ల వాళ్ళపైన ఫిరాయింపు చట్టం పనిచేయలేకుండా పోయింది. అందుకే ఇవాళ ఈ ఇది కనుక జరిగితే రేవంత్ రెడ్డికి ఇంతకు మించిన కళంకం లేదు, ఇంతకు మించిన దారుణం లేదు, ఇంతకు మించిన సిగ్గు ఇక వేస్ట్గా అసలు ఇక రాజకీయాలలో ఉండు వీళ్ళు. ఆయన ఇక డబ్బు సంచులతో దొరికినాడే వీళ్ళేం భయపడలేదు, బాధపడలేదు. బట్ నేనేమంటా ఉన్నానంటే ప్రజాస్వామ్యంలో ఇక దాన్ని మించింది లేదు ఇంకా. అరే మీరు పనికిరారా చెత్తగాళ్ళని చెప్పి తీసి పడేసినట్టు కోర్టు. అయినా కూడా స్పీకర్ చెత్తగాళ్ళు రబ్బీ మీరు పనికిరారని తీసేసారని చెప్పినప్పటికీ కూడా వాళ్ళకి సిగ్గు ఉండదు, రాజకీయ నాయకులు సిగ్గుపడరు. జీడిగింజ జీడిగింజ సిగ్గు లేదంటే నాకేం సిగ్గు, నేను నల్లగానే ఉన్నా ఇంకేం సిగ్గు అని అంటది. సేమ్ ఎగ్జాక్ట్గా రాజకీయ నాయకులకు అదే పనిచేస్తుంది. మేము ఎట్లాగూ గలీజ్గాలమే, మీరేంది అనేది మళ్ళీ మమ్మల్ని అని వాళ్ళు డిసైడ్ అయిపోతారు అన్నట్టు.